ఏ మందిర అయ్యా, ఎక్కడ లేని జనాలంతా జనాలనే ఉన్నారు. ఏ బాబు, డబ్బులు ఇయ్యుర్రి.
అక్క, మా దగ్గర డబ్బులు లేవు.
మీలాంటి వాళ్ళని మస్తు మందిని చూసినా కానీ ముందు పైసలు తీయుర్రి.
అమ్మా సంజన,
ప్రిన్సిపల్ గారు, రేపటిలోగా ఎలాగైనా మా తమ్ముడు ఫీజు కట్టేస్తానండి.
మీ తమ్ముని రోజు స్కూల్లో నిల్చుండబెడుతున్నారు. ఆ స్కూల్ ఫీజు ఏదో కట్టమ్మా.
సరేనండి. ఏమైంది బాబు, డబ్బులు ఇయ్యుర్రి, ఇంకా నేను చాలా తిరగాలి.
అక్క, నిజంగా చెప్తున్నా, మా బ్యాగ్ ఎవరో కొట్టేసిర్రు. మా పర్సులు కూడా దాంట్లోనే ఉన్నాయి. అరే బ్యాగు!
అయ్యో తమ్ముళ్ళు, జాగ్రత్తగా ఉండాలి కదా. అయినా మీరు ఎక్కడికి వెళ్ళాలి?
మంచిర్యాలక్క.
సరే తమ్ముళ్ళు, ఈ 500 తీసుకోండి, బస్ ఛార్జీలకు అయితే.
అక్క, మీరే కష్టంలో ఉన్నారు కదా అక్క.
కష్టాలు పెట్టే ఆ దేవుడికి ఎలా తీర్చాలో తెలియదా? అయినా కష్టాలైనా సుఖాలైనా అన్నీ మన మంచి కోసమే. ఈ 500 తీసుకొని జాగ్రత్తగా వెళ్ళండి, సరేనా?
ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.